కీర్తన గ్రంథము చదివించిన కీర్తన గ్రంథము కుమారుడు చదివించిన కీర్తన గ్రంథము తొంభై ఆరు కీర్తన గ్రంథం నుంచి ఈ పదమూడు వచనాలలో భావమును చక్కటి వాక్యములు చదువుకున్నాం మనము. తొమ్మిదో వచనం యొక్క భావాన్ని వివరించి నేను అప్పుడు వాక్యపాఠంలోనికి వెళ్తాను. తొమ్మిదో వచనంలో మనకు కనిపిస్తున్న లేఖనాన్ని గుర్తించాలి, బాగా గమనించాలి. పరిశుద్ధ అలంకరణ ధరించుకుని యెహోవాకు నమస్కారము.
ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయండి చేయండి.
ఏమి ధరించుకున్నట?
పరిశుద్ధ అలంకారం.
పరిశుద్ధ అలంకరణ ధరించుకుని అని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పై ఎనిమిదవ వచనం చూస్తే యెహోవా నామము యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి.
తగిన మహిమ ఆయనకు చెల్లించుడి.
ఏం చేయాలట?
యెహోవా
యెహోవా నామమునకు తగిన మహిమ చెల్లించాలి.
తగిన మహిమ ఆయనకు చెల్లించుడి.
ఏం చెల్లించాలట?
మహిమ
యెహోవా నామమునకు తగిన మహిమ, ఆయనకి తగిన మహిమ ఆయనకి వెళ్ళాలి.
మహిమ
ఆయన నామానికి తగిన మహిమ ఆయనకి చెందాలి. కానీ మహిమే చెందుతూ లేదు ఆయన నామానికి. మహిమ ఏంటట? కింద వచనంలో అంటాడు ఆయన, నైవేద్యమును తీసుకుని ఆయన ఆవరణములోనికి రండి.
నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణలోనికి రండి.
చూడండి, ఒక మాట చూద్దాం. ఏం తీసుకుని ఆయన మందిరంలోకి రావాలట?
నైవేద్యము.
నైవేద్యమును తీసుకుని. ఏంటి ఆయనకి ఇవ్వాల్సిన నైవేద్యమును? కొందరైతే యేసుప్రభువారు గుళ్ళకి వెళ్ళి గుండు గీయించుకుంటున్నారు, ఇది నైవేద్యం అని. మరి యేసుప్రభు వారికి బట్టబుర్రో లేకపోతే ఆయనకి తల లేదో నాకు తెలియదు, కానీ ఏంటి ఈ ఆచారము చాలా ఘోరంగా కనపడుతుంది. ఏం గీయించుకుంటారట? మరి దేవునికి తల లేదంటారా? ఎంటుకలన్నీ బయటకు అంటించుకుంటాడు ఆయన. ఎందుకు ఎంటుకలు? నాకైతే అర్థం కావట్లేదు. ఇది ఎక్కడి నుంచో వచ్చిన ఆచారము, ఇది అర్థం లేని ఆచారము. ఏమండి, మీలో ఎవరు అలా గుండు గీయించుకోలేదని నేను అనుకుంటున్నాను. చాలామంది క్రైస్తవులు ఏమండి ఏదేదో గుడికని, ఏదేదో మరియమాత గుడని ఇలాగన వారు ఏం చేస్తున్నారట? మరికొందరు గుండు గీయించుకుంటుంటే మరికొందరు ఏం చేస్తున్నారట? మోకాళ్ళ మీద నడిచి కొండ ఎక్కుతున్నారు. మరికొందరు నడిచి వెళ్ళి కొండ ఎక్కుతున్నారు. నువ్వు మోకాళ్ళ మీద నడిస్తే ఏంటి, నువ్వు నడిచి వెళ్తే నీ గుణం మారింది. దేవునికి ఏమైనా అవసరం అంటారా? మోకాళ్ళ మీద వెళ్ళి, అబ్బా నువ్వు మోకాళ్ళ మీద నడిచి వచ్చావు, ఓహో నువ్వు పది కిలోమీటర్లు నా దగ్గర నడిచి వచ్చావు, పది కిలోమీటర్లు నడిచి వస్తే నీకు కలిసి వచ్చింది ఓ పాతిక రూపాయలు ఆటో ఛార్జీ. దేవునికి ఏం కలిసి వచ్చిందని? దేవునికి ఏం కలిసి వచ్చింది నువ్వు నడిచి రావడం వల్ల చర్చికి? నీకున్న ఆటోయో, నీకున్న బస్సో, నీకున్న ఏదైతే ఉందో అది ఎక్కి ఎప్పుడు అలాగ వచ్చే వ్యక్తివు ఈ వారం పాటుకి నేను చర్చికి నడిచి వచ్చానని నేను సాక్ష్యం చెప్పడం వలన దేవునికి ఏమి కలిసి వచ్చింది? మీరు గమనించుకోవాలి. అలాగే ఒకవేళ దేవునికి ఒక పదివేల రూపాయలు ఘనంగా మనం కానుకిచ్చినంతట్లో దేవుడు ఏమైనా ఇష్టపడతాడా? ఏమి ఇష్టపడ్డాడు? దేవుని సేవకు డబ్బులు అవసరమే. దాని దేవుని యొక్క పనికి మనం ఏం చేయాలి? ఆ పని ఏదైతే ఉందో దాని కొరకు పరిగెట్టలా పని చేయాలి. అధికమైన ఆస్తులు ఇచ్చేయడం వలన ఏమవుతుందట? దేవాలయం శాఖలకు వెళ్ళిపోతుంది. పాస్టర్లు బాగా కోటేశ్వర్లు మనము చేస్తున్నాం, అవునా కదా? అధికమైన ధనం ఇస్తే ఏమవుతుంది చెప్పండి? అంటే మన పల్లెటూరులో సంఘాలు చాలా ఆశాకోసాగా ఉంటాయి. నిజంగా సేవకుడు ఆ సంఘం మీదే పోషింపబడాలంటాడు. మరలా ఏం చేయాలా? నాగలపిల్లి తెచ్చి వెళ్ళి తెచ్చుకోవాలా? ఏంటి నాగలపిల్లి ఏమమ్ముతారండి? బలంగా ఉండి దాకలు అమ్ముతారడ్డ, సిదుగుపోవడ్డ. వీడు కొలు తిరిగిపడిపోయినా దేవుని స్తోత్ర. మనకి చుట్టుపక్కల ప్రాంతంలో అది ఎక్కువగా వాడుతూ ఉంటారు. టౌన్ ఏరియాలో ఉంటుందండి, ఒక్కొక్క ఆరాధనకి లక్షలు లక్షలు ఇస్తూ ఉంటారు. ఏమండి, పల్లెటూరులో సేవ ఉందనుకోండి, ఆ కుటుంబం పోషింపబడ్డానికే వాడు మళ్ళీ ఏదో పని చేసుకుంటూ ఉంటా ఉంటారు, సేవకులు అయితేను సేవకురండ్రులు అయితేను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, నీవు అర్పిస్తున్న అర్పణ, నీ నైవేద్యము ఏంటి? నువ్వు అర్పించవలసిన అర్పణ ఏంటి? నువ్వు ఇవ్వవలసిన నైవేద్యం ఏంటి దేవునికి? నువ్వు నై నీ నైవేద్యము దేవుడు అంగీకరించేలాగా ఉండాలా లేదా? ఏమి ఏమి అర్పిస్తే ఆయన అంగీకరిస్తాడు? నెంబర్ వన్, గుండు గీయించుకుంటేనా? నెంబర్ టూ, దేవుని సన్నిధికి నడిచి వెళ్తేనా? నెంబర్ త్రీ, నీవు నించున్న ప్రకారంగా నీ నిలుదోపిడిస్తేనా? నెంబర్ ఫోర్ చెప్పండి, లక్షలు లక్షలు దేవునికి ఎవరికి తెలియకుండా దేవునికే ఇచ్చేస్తేనా? ఏం చేస్తున్నారట? ఇలా దుప్పటి సింగులు ఉంటాయి కొన్ని ఆలయాల్లో, పట్టుకెళ్ళి ఎవరికి తెలియకుండా అందులో పడిచేస్తారు. గొప్ప చిత్రం ఏంటంటే ఆలయం అంతలక్క సీసీ కెమెరాలు ఉంటాయి కానీ ఆ ఉండి తినంగా మాత్రము పెట్టరు. ఎందుకే తెలిసిపోతుందని. తెలిసిపోతే ఈ దొబ్బ ఎక్కడి నుంచి వచ్చిందని నిలదీస్తారు. అని అటువంటి ఏం చేస్తారు? అబ్బాయి నువ్వు ఇలాగే నువ్వు నువ్వేమో తూరలోనే అయ్యిపోతే ఇన్ని లక్షల రూపాయలు దేవుని తెస్తావా, నువ్వు ఏదో ఎక్కడో ఎలాగే సంపాదించని అడుగుతారని అక్కడ ఉండవు సీసీ కెమెరాలు. ఈరోజు మనం గమనించవలసిన విషయం ఏంటో తెలుసా? ఏడో ఏడో వచనం మరోసారి చదువుదాం.
యెహోవా నామమును నామమునకు తగిన మహిమ.
ఏడో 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 వచనం చూడండి.
కుటుంబములారా,
జనముల కుటుంబములారా, దేవుడు కోరుకుంటున్న అంశం ఏంటి తెలుసా? కుటుంబములారా, మీ పిల్లలను, మీ భర్తలను, మీ భార్యలను, యేసుక్రీస్తు నమ్ముకున్న కుటుంబాలారా, ఆయనకి ఆరోపించవలసింది ఆరోపించండి, ఆయనకి ఇవ్వవలసిన మహిమ ఆయనకి ఇవ్వండి. ఏమంటున్నాడా లేదా? ఏం చేయాలంటే మరలా చదవండి ఏడో వచనం. జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లి. ఏం చెల్లిస్తాం యెహోవాకి? ఏం కావాలి ఆయనకి? నువ్వు ఏమిస్తే ఆయన ఇష్టపడతాడు? నువ్వు భ్రమలో ఉన్నావు అంతే. నేను ఎలా చేస్తే దేవునికి ఇష్టమేమో, నేను ఎలా మొక్కుకున్నాను అంతేగాని ఎలా చేస్తే చెల్లిద్దేమో. ఇది ఎక్కడి నుంచి వచ్చిన ఆచారాలు తప్ప దేవునికి మాత్రం ఇష్టమైంది కాదు. చెల్లించవలసింది ఆయనకి చెల్లించాలి. ఏటంటే ఆయన చెప్తున్నాడు మొట్టమొదటి వచనంలో, కొత్త కీర్తనలు పాడుతూ దేవుని ఆరాధించాలి. మొదటి వచనంలో ఏమంటున్నాడు ఆయన? యెహోవాకు కొత్త కీర్తనలు పాడుతూ. ఎప్పుడు వందల సంవత్సరాల కాడి నుంచి అదే పాట కాదు. ఈ లోకంలో చూస్తే మనం చాలామంది కొన్ని గుళ్ళో ఆ పాటలే కనపడుతుంటే మన చిన్నప్పటి నుంచి మన ముసలి అయిపోయే వరకు. కానీ యేసుక్రీస్తు యొక్క మందిరాల్లో చూస్తే తరానికి ఒక పాటలు, తరానికి ఒక ఆలోచన, తరానికి ఒక కవిత్వం రాసి కొత్త కొత్త కీర్తనలు, కొన్ని కోట్ల పాటలు రాసే పాడే ఆ జనాంగాన్ని దేవుడు సిద్ధపరచుకునేటువంటి ప్రవచనం భూమి ఉన్నంతకాలం దీన్ని నెరవేర్చబడుతున్నది. నీవు కొత్త పాటలు నేర్చుకుని దేవుని స్తుతించి ఆరాధించాలి అంతే. నువ్వు దేవునికి ఇవ్వాల్సింది. దేవునికి ఈ శరీర సంబంధమైన ఏది ఇచ్చినా అని సంతోషం లేదు, ఆయనకి ఇష్టం కూడా కాదు. ఒక నియమం అంతే. ఏంటి? దేవుని మందిరానికి పోయే వాళ్ళు ఉత్తి చేతులతో మనము వెళ్ళకూడదు. అందుకని మన కలిగిన కాడికి తులమో పలమో పట్టుకెళ్ళి సంతృప్తి చేయడం తప్ప ఎవరిని అక్కడున్న పూజారి అయితే పూజారి, పాస్టర్ అయితే పాస్టర్ని, వాళ్ళ పనికి నియమింపబడ్డారు కాబట్టి వాళ్ళ సంతృప్తి చేయడం. కానీ దేవుడు నువ్వు సంతృప్తి చేయాలంటే, దేవుడు నువ్వు సంతృప్తిగా నేను చూడాలంటే ఆయన అంటున్నాడు, ఆయన నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణలోనికి రండి. నైవేద్యం అంటే ఏంటి చెప్పండి? పాకంగారులు, చిల్లిగారులు, బూర్లు, ఎక్కువ పూర్ణం పెట్టిన బూర్లు. ఏంటి ఏంటంటే నైవేద్యము చెప్పండి? ఏంటి నైవేద్యం ఏంటంట? నైవేద్యం అంటే ఏంటంటే ఏం చేస్తారు చెప్పండి? నైవేద్యం అంటే చక్కల పొంగలి, పులిహార, ఇయ్యే కదా ఇప్పటి వరకు మనం వండి తిన్నాం. ఇయ్యే కదా ఇప్పటి వరకు మన నైవేద్యం అనుకుని అక్కడ పెట్టేసి అక్కడి నుంచి మనమే కుంభాలు కుంభాలు తినేసి లేవలేని పరిస్థితి అయిపోయింది. ఏమంటున్నారు సార్? నాకు నైవేద్యము నైవేద్యము తీసుకుని రండి. ఏ నైవేద్యం తీసుకుని వస్తావు నీవు? దేవునికి ఇష్టమైన నైవేద్యం ఏంటంటే కింద వచనంలోనే చెప్తున్నాడు ఆయన,
పరిశుద్ధ అలంకారమును ధరించుకొని
నాకు నైవేద్యం తీసుకురండి, పరిశుద్ధ అలంకరణ అలంకరించుకుని సాష్టాంగంగా దేవునికి నమస్కరించండి. అది నైవేద్యము. ఏంటంటే నైవేద్యము? పరిశుద్ధ అలంకరణ అనే నైవేద్యాన్ని తీసుకుని రావాలట. పరిశుద్ధ అలంకరణ అనే నైవేద్యాన్ని తీసుకుని దేవునికి సాష్టాంగముగా నమస్కరించాలట. ఏ అలంకరణ తీసుకుని?
పరిశుద్ధ
ఇది అందుకే యేసుప్రభువారు అన్నారు, నేనే జీవమును మార్గమును సత్యమును. నేను సత్యమును స్థాపించడానికి భూమి మీదకి వచ్చాను. సత్యము కొరకే, సత్యమును మనుషులను స్వతంత్రులుగా చేయగలిగితే సర్వ సృష్టికి మీరు వెళ్ళి ప్రకటించండి, ప్రకటించండి. మన మనకి ఇందులోనే కనపడుతుంది, రక్షణ సువార్తను ప్రకటించండి ప్రతి ఒక్కరుని. తొంభై ఆరో కీర్తనలోనే కింద వచనంలో పై వచనంలో మీరు పైన చూస్తే బాగా గమనిస్తుంది, రక్షణ సువార్తను ప్రకటించండి.
ఈ వార్తను అన్యజనులలో ప్రకటి
ఈ వార్తను అన్యజనులకు ప్రకటించండి.
ప్రకటించుడి.
ఏ వార్తను ప్రకటిస్తావు?
యెహోవా వేయించేయుచున్నాడు.
ఏ వార్త ప్రకటిస్తే రక్షింపబడతావు? నిలువుదోపిడిస్తే దేవుడు నిన్ను రక్షిస్తాడని చెప్తావా? గుండు గీయించుకుంటే రక్షిస్తాడని చెప్తావా? మోకాళ్ళ మీద నడిచి ఏం కొండ అది? ఏం కొండ చెప్పండి? విజయవాడ దగ్గర ఉంది మేరీమాత కూడా, గులగుల కొండ ఏదో ఉంది మొత్తం మీద. ఏమండి, మోకాళ్ళ మీద నడ్డం అంట. పరిశుద్ధ అలంకరణ అనగా నీ హృదయం మారాలి, నీ జీవితం మారాలి, నీ బ్రతుకు మారాలి. పరిశుద్ధ అలంకరణ అలంకరించుకుని దేవునికి నమస్కారం చేయాలి. అది దేవుడు ఇష్టపడుతున్న నైవేద్యం. ఏ నైవేద్యం పట్టుకెళ్ళాలట?
పరిశుద్ధ అలంకారం.
పరిశుద్ధ అలంకరణ. మనం అలంకరించుకున్నది ఏంటి అలంకరణ? ఆభరణ అలంకరణ. ఆభరణ అలంకరణ వేరు, పరిశుద్ధ అలంకరణ వేరు. పరిశుద్ధ అలంకరణ ఆత్మ అలంకరించుకుంటుంది. స్వచ్ఛమైన నిర్మలమైన మనసు. ఫలాలలో అదే చెప్పాడు. ఏంటంట? దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, ఆశానిగ్రహము, ప్రేమ, ఇలా ఇలా అనేకమైన ఫలాలు మనకు కనిపిస్తుంది. అలాంటి అలంకరణ అలంకరించుకుని దేవుని మందిరంలోనికి వచ్చి ఆయనకి నైవేద్యం పెట్టాలి, అంతే తప్ప పాకంగారులు పులిహార కాదు ఆయనకి నైవేద్యంగా పెట్టేది. బిడ్డలారా, కింద వచ్చిన చదువుదాం. కింద వచ్చిన మరోసారి చదువుదాం. పదో వచనంలో యెహోవా రాజ్యం చేయుచున్నాడు,
యెహోవా రాజ్యము చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. న్యాయ న్యాయమును బట్టి ఆయన జనములను పరిపాలన చేయును
న్యాయమును బట్టి ఆయన పరిపాలన చేయను.
చేయును.
అదే గ్రంథం ఒకసారి ఇరవై తొమ్మిది రెండు వచనం చదవండి. ఇరవై తొమ్మిది అధ్యాయం రెండో వచనం, ఇరవై తొమ్మిది రెండో.
సీయోనులో యెహోవా మహోన్నతుడు, జనులన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు.
ఏం చేయాలంటండి? ఈ గొప్ప నామమును, యెహోవా నామమును స్తుతించెదరు. ఆయనకి అర్పించవలసిన నైవేద్యం అదే, స్తుతించాలి.
తొంభై తొమ్మిది.
ఆయనకి ఇవ్వవలసిన నైవేద్యం అదే, ఆయన ఘనపరచాలి.
ముప్పై మూడో కీర్తన ఎనిమిదో వచనం ఒక్క రెండు రెఫరెన్సులు మనం చూద్దాం.
లోకులందరూ యెహోవాయందు భయభక్తులుగా నిల నిలవవలెను. లోక భూలోక నివాసులందరూ ఆయనకు వే వేరెవరునూ లేరు, వెరవవలెను.
చదవను ఒకసారి తేటగా.
లోకులందరూ యెహోవాయందు భయభక్తులు నిలుపవలెను. భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను.
దేవుని స్తోత్ర. భూలోక నివాసులందరూ ఆయన కొరకు నిలబడాలట. అది అది మొత్తం మీద నివాసులందరూ ఆయన కావాలని కోరుకుంటున్నాడు.
వెరవవలెను.
మనం ఏం చేస్తున్నామంటే శాఖ శాఖలుగా ఇడిపోతున్నాము. ఏమండి, మన ఆలోచనల ప్రకారంగా తప్పిపోతున్నాము. కానీ సరైన ఆ ఆరాధన ఆయనకి చేసి, సరైన నైవేద్యం ఆయనకి ఇచ్చి, ఎలాంటి నైవేద్యం కావాలి? కుటుంబం అంతా కూడుకుని ఏకాత్మతో దేవుని ఆరాధించే నైవేద్యం కావాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి అట్టి రీతిగా మనం ఉందాం. దేవుడి మాటలు దీవించును.